Global star, mega power star Ram Charan, star director Shankar కలయికలో తెరకెక్కిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటించగా, ఈ సినిమాను శ్రీమతి అనితా సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju production పై దిల్ రాజు, శిరీష్ అన్కాంప్రమైజ్గా నిర్మించారు. తెలుగు, తమిళ, హిందీ భాషలో ఈ మూవీ జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. Story telling, stellar performance, top performance, అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ మూవీకి అదనపు ఆకర్షణ అని ఇప్పటికే ఒక న్యూస్ వైరల్ అయిన విషయం విదితమే. రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. SJ Surya out is standing. Kiara Advani, Anjali performance చాలా బాగుంది. విజువల్స్ అద్భుతంగా ఉన్నాయంటూ చాలామంది రివ్యూలు ఇస్తున్నారు. మరోవైపు నెగిటివ్ రివ్యూలు కూడా వస్తున్నాయి. కలెక్షన్స్ కూడా తగ్గినట్టు తెలుస్తోంది. దీనిపై తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా డైరెక్టర్ శంకర్పై సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బిడ్డ రామ్ చరణ్ ఈ మూవీతో మన ముందుకు వచ్చారు. గేమ్ చేంజర్ సినిమా ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టబోతోంది. ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరించిన శంకర్కి నా ధన్యవాదాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు mega power star Ram Charan.